ఏమిరా మాయల పికీరు కేసీఆర్, మమ్మల్ని ఎంత మాయ చేశావురా? తెలంగాణ ఉద్యమమని మమ్మల్ని ఎగదోసినావు. తెలంగాణ ఆత్మగౌరవమని, నిధులు నియామకాలు హక్కులని, బంగారు తెలంగాణ అని మీటింగులు పెట్టాము, రాస్తారోకోలు చేశాము, బస్సులు తగలబెట్టాము, నడి రోడ్డు మీద వంట వార్పు చేశాము, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాము. నువ్వు ఆంధ్ర అని భయపెడితే ఆంధ్ర వాళ్ళని భూతాలుగా చూశాము. మిలియన్ మార్చ్ అని కులం మతం పార్టీలు తేడా లేకుండా పోరాడి పోరాడి ఎందరో ఉద్యమకారులు నేలకొరిగారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సాధించాము, బంగారు తెలంగాణ అని సాధించుకున్నాం. ధర్మరాజు అవుతావని అనుకున్నాము. యమధర్మరాజులా నీవు అసలు రూపాన్ని బయటపెట్టి పదవి వచ్చిందన్న అహంకారంతో నేనే దొర అని నీ కళ్ళు నెత్తికెక్కి ప్రగతి భవన్లో మందులో మత్తులో మునిగిపోయి నేను చేసిందే వేదమని, నేను మాట్లాడితే భూకంపాలు వస్తాయని భ్రమించావు. బంగారు తెలంగాణను మట్టిపాలు చేశావు. రాష్ట్రాన్ని ఐదు భాగాలుగా చేసి నీ కుటుంబానికి పంచిపెట్టి దోచుకోండని ఎగదోసినావు. ప్రతి పనిలో కమిషన్, దొంగల కంపెనీలు పెట్టి వాటాలు దోచుకున్నారు. భూములను మింగి భూ బకాసులయ్యారు. వేసుకోవడానికి కోట్లే లేని మీరు వేల కోట్లు ఎలా సంపాదించారు? కాకతీయ అని కాళేశ్వరం అని లక్షల కోట్లు దోచుకున్నారు. ఫామ్ హౌస్కు అర్థం తెలియని తెలంగాణ ప్రజలు, హౌసే లేని ఎమ్మెల్యేలు ఫామ్ హౌసులు కట్టుకున్నారు. గ్రామాల్లో పట్టణాల్లో కమిషన్లు, భూదందాలు, లిక్కర్ దందాలు చేస్తూ మూడు పువ్వులు ఆరు కాయల్లా మమ్మల్ని ఎవరు చూస్తలేరని కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న పిల్లిలా తెలంగాణ ప్రజలు మమ్మల్ని చూస్తలేరని దౌర్జన్యం చేస్తూ హక్కులను కాలరాస్తూ నిరుద్యోగులకు పొట్టను కొట్ ఇంకా సరిపోలేదని పరీక్ష పేపర్లు లీకులు చేస్తూ పేద నిరుద్యోగుల ఆశలను అడియాసలు చేస్తూ రక్త కన్నీరు తెప్పిస్తున్నావు. ఓ దొర కేసీఆర్, చూడు, ఈ పాపం ఈ ఊసురు ఊరికే పోదు. మీకు కుటుంబానికి రోజులు దక్కబడ్డాయి. ఈ దొంగల ముఠా కుటుంబాన్ని నడి రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి తరిమే రోజులు దగ్గర పడ్డాయి. తెలంగాణ ఉద్యమం ఇంకా ముగిసిపోలేదు. నిప్పు కణికలా ఎప్పుడైనా వ్యాపించవచ్చు. జై తెలంగాణ.